తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీ అనేది హీరోయిన్స్ గా ఎదిగిన తర్వాత మీరు రెండు ఆప్షన్స్, ఒకటి గ్లామరు, రెండు గ్రామరు.
Mm. Mm.
గ్రామర్ ఓరియంటెడ్ క్యారెక్టర్లు వేరేగా ఉంటాయి, గ్లామర్ ఓరియంటెడ్ వేరేగా ఉంటాయి.
ఓ ఓకే, గ్రామర్ అంటే ఏంటిది?
గ్రామర్ అంటే పెర్ఫార్మెన్స్, Not art.
ఆర్ట్ ఫిలిం లాగా అంటారు. Okay
ఒక ఆ క్యారెక్టర్ లో కంటెంట్ ఉండడం, ఆ క్యారెక్టర్ ఒక ఉండడం, ఒక వెయిటేజ్.
ఓకే, అర్థమైంది అర్థమైంది నాకు. నాకు ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు నీకు sarangapani jathakam లాగా ఉండడం
sarangapani jathakam లో గ్లామర్ గ్రామర్ రెండు ఉంటాయి.
ఉన్నాయా?
ఉంటాయి.
ఆహా.
అంటే గ్లామర్ అంటే ఏంటిది నాకు ఒకటి చెప్పండి.
అంటే గ్లామర్ అంటే నేను అందుకే నేను నేను క్లియర్ గా అడుగుతున్నాను, నువ్వు గ్లామర్ గా అడిగా నువ్వు ముందుకు వచ్చేస్తున్నావు.
ఓకే, మీరు క్వశ్చన్ చెప్పండి.
గ్లామర్ అంటే ఇప్పుడు నార్మల్ గా ఈ ఎక్స్పోజింగ్ అని, స్కిన్ షో అని అవన్నీ ఉన్నాయి.
ఉమ్, um,
And they are also greatest icons కదా.
అవును
ఒక sridevi గారు కానీ లేకపోతే ఎవరైనా కూడా ఫర్ that matter ఎంత స్క్రీన్స్ ని ఇండియన్ సినిమాని ఊపేశారు పట్టుకుని.
అవును. um, ఉమ్, ఉమ్.
సో ఇంకో పక్కన మంచి ఇప్పుడు జయసుధ గారి లాగా, ఎంత ఎప్పుడు సౌందర్య గారి లాగా వాళ్ళందరూ అలాగ వాళ్ళ క్యారెక్టర్ల వరకే. ఈ రెండిట్లోని what is your choice?
Choice అంటే ఇప్పుడు the thing is నాకు అంటే ఒక పాయింట్ లో ఫస్ట్ బిగినింగ్ లో ఏంటంటే సార్, నాకు అంటే ఎలా ఉండేదంటే మీరు అన్నట్టు ఇట్లాంటి రోల్స్ చేయాలి, హోమ్లీ వైఫ్ లాగా ఇట్లా ఇలాంటి ఫీచర్స్ లో ఎక్కువ చేయాలి అనే, because of the అంటే మళ్ళీ ఏమనుకుంటారో ఇట్లాంటి పాత్రలు చేయకూడదు అనే ఫీలింగ్ ఉండేది. But the thing is when you get stuck in a loop, మీకు కొత్త క్యారెక్టర్స్ లో ఓకే ఇప్పుడు ఒక పల్లెటూరు క్యారెక్టర్ వచ్చిందా రూపా సెట్ అయిపోతుంది. ఓకే, ఒక మీరు ఇప్పుడు మరి ఒక మెట్రోపాలిటన్ అమ్మంటే ఆ రూపా can do, రూపా చేస్తుందని తెలియాలంటే మీరు అసలు అలాంటి ఒక సినిమా చేస్తేనే కదా తెలి చేయగలిగేదని తెలిసేది. ఇప్పుడు how can an actor like Kangana Ranaut అంటే how can an actor like Anushka Shetty గారు, it's like versatile actors కదా ఆవిడ, అన్ని రకాల రోల్స్ చేసేసారు.
అవును, బ్రహ్మాండంగా చేశారు.
ఒక వేదంలో ఆవిడ ఒక ఒక ప్రాస్టిట్యూట్ గా ఆవిడ ఎంత కన్విన్సింగ్ గా చేశారో, ఒక బాహుబలిలో ఒక దేవసేనగా ఒక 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 ఎలిగెంట్ క్యారెక్టర్ ను కూడా అంతే బ్యూటిఫుల్ గా ఆవిడ క్యారీ చేశారు.
అవును, అరుంధతి అరుంధతి
అరుంధతిలో మరి జేజమ్మగా కూడా ఒక జేజమ్మ అనే క్యారెక్టర్ కి వేదంలో ఆవిడ క్యారెక్టర్ కి ఎంత కాంట్రాస్టింగ్ ఉంది ఇద్దరికి.
అవును అవును.
So that's why we hail her కదా.
Swim two P టూ పీస్ సూట్ వేసుకుంది and at the very same time మళ్ళీ జేజమ్మ, మళ్ళీ దేవసేన.
ఆ, ఉమ్, మరి yeah, such beautiful actress and versatile actress.
What is it?
అంటే she never like draw she never was drawn any lines for her ఏమనాలి films, not in a box.
Not in a box.
So that's why people hail Anushka Shetty garu. It's not only about her beauty, it's all about her ఆవిడ చేసే స్క్రిప్ట్ సెలెక్షన్ కానీ, ఆవిడ పర్ఫార్మెన్స్ కానీ, ఎవ్రీ టైం ఆవిడ చూపించే వర్సటాలిటీ కానీ, అన్నిటి వల్ల we love అనుష్క గారు. ఇన్న ఇన్నాళ్ళ తర్వాత కూడా ఇప్పటికీ ఆవిడ సినిమా ఒక టీజర్ రిలీజ్ అయిందని కానీ వైరల్ అవుతుందంటే, ఘాటి రిలీజ్ అయ్యగానే it's because of the versatility కదా.
అవును, అనుష్క కనిపిస్తుంది నీలోని చంద్రముఖి లాగా.
సో
నువ్వు మారిపోతున్నావు అనుష్కగా.
సార్
అనుష్కగా మారిపోయావు ఇప్పుడు ఈ క్షణం చంద్రముఖి సినిమాలో లాగా.
మీరు
అసలు నీలోంచి అనుష్క గారు తన్నుకు నొచ్చేస్తుంది బయటికి.
వద్దు సార్, నన్ను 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 దానిలోకి లాక్కండి.
అంతేనా?
ఆ,
ఏం అన్న అలాంటి వేషాలు వస్తే చేయవా మరి? ఇందాక నువ్వే అన్నావు.
ఆ, అదే అంటున్నాను.
ఆ.
అట్లా నాకు I mean నాకు అలా వర్సటైల్ గా ఉండడం ఇష్టం. లైక్ ప్రెడిక్ట్ చేయకూడదు.
బ- ఇందులో
రూపా ఎందుకంటే రెగ్యులర్ గా ఇలాంటి క్యారెక్టర్లు అయితే సెట్ అవుతుందని వద్దు.
Okay.
రూపా ఓకే ఇలా కూడా చేయగలదా, అలా కూడా చేయగలదా అనే ఫీల్ అవ్వాలనేది నా ఉద్దేశం.
ఓ వెరీ నైస్.
అట్లా.
నువ్వు చాలా తెలివితేటలుగా సమాధానం చెప్పావు. Very nice, very నైస్.
అవునా?
ఎందుకంటే అందులో ఉన్న పాయింట్ అలా ఏంటంటే, ఇప్పుడు పెద్ద పెద్ద భారీ సినిమాల్లో హీరోయిన్ ఇప్పుడు ఆ ఎవరు సమంతనే తీసుకుంటే ఊ అంటావో ఊ అంటావో లాంటి సాంగ్ చేసింది.
Hmm. గారు ఉమ్, ఉమ్. okay అట్లా అంటారా?
You seen that?
Okay.
It is totally very hard core.
అవును అవును. ఉమ్,
ఆ మూమెంట్స్ కానీ కెమెరా ముందు అవన్నీ, ఆ వేస్ట్ మూమెంట్స్ అవన్నీ కూడా ఇండియా మొత్తం ఊపేసాయి.
ఉమ్. Amazing.
Given a chance, will you do that kind?
<laughs> You slowly started pulling my leg. <laughs> Mm, uh, and అంటే ఇప్పుడు if it's a special song like ఇప్పుడు మీరు మిస్టర్ ఇండియాలో చూస్తే గనక sridevi గారిది సాంగ్ ఉంటుంది హవా హవాయి, that's also special song.
అవును.
And ఇప్పుడు దానికి కూడా సాంగ్ మళ్ళీ రీమేక్ చేసి రీమేక్ చేసి విద్యా బాలన్ గారు చేశారు కదా, సో that's also trending.
అవును.
నాకు అంటే I absolutely adore what Samantha గారు did. It's not an easy thing at all. ఆవిడ చేసిన మూమెంట్స్ కానీ, అదే ఇంటర్నేషనల్ గా, నేషనల్ గా కాదు, ఇంటర్నేషనల్ గా ఊ అంటావా మామ వైరల్ అయిపోయింది.
అవును.
But personally I may not be that comfortable doing that. Yeah, yes yes
That's what I'm asking. <laughs> That Vijayawada makes all the difference.
<laughs> maybe <laughs> you can think it that way.
<laughs> Yes. అయితే ఇప్పుడు టు కంక్లూడ్ this session, ఇప్పుడు నీ చదువు, నీ డాక్టరు, నీ స్టెథస్కోపు, ఇవన్నీ అసలు నీ బీపీ బాక్స్ ఇవన్నీ అక్కడ ఉంటుండగా అవన్నీ ఇప్పుడు సినిమాల్లో హిట్ అయ్యి సక్సెస్.
<laughs>
ఇప్పుడు ఈ సినిమా గ్యారంటీ హిట్ అనే ఒక టాక్ ఉంది బయట.
Thank you, thank you.
ఏది sarangapani jathakam. అందరి జాతకాలు బాగున్నాయని చెప్పుకున్నారు కదా నిన్న స్టేజ్ మీద.
Yes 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 అవును.
నీ నక్షత్రం ఏంటి?
నాదా చెప్పొచ్చా?
ఉమ్.
పర్లేదు.
ఆ బాగుందని చెప్పారా జాతకం?
ఆ, స్వాతి. మీకు వచ్చే జాతకాలు చెప్తారా మీరు అట్లాగా?
నేనేం జాతకాలు చెప్పను కానీ వారఫలాలు చదువుతాం కదా అందరూ.
<laughs> అవునా? చెప్పండి నాది ఎలా ఉంది అయితే.
బాగుంది కదా స్వాతి నక్షత్రం.
ఆ, స్వాతి నక్షత్రం, తులారాశి.
మామూలు నక్షత్రం కాదు స్వాతి.
Yes.
Swathi నక్షత్రం మామూలు నక్షత్రం కాదు, ఎన్టీ రామారావు నక్షత్రం.
Oh my God.
ఏమనుకుంటున్నావు?
<chuckles>
జగద్విఖ్యాత నట సార్వభౌమ, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, పద్మశ్రీ డాక్టర్ నటరత్న నందమూరి తారక రామారావు నక్షత్రం అది స్వాతి.
అమ్మో. అయ్యో. <chuckles> Thank you.
ఆయనది విజయవాడే అంతే కదా, విజయవాడ కృష్ణా జిల్లా ఆయన.
That's అవును అవును, అదే సరౌండింగ్ ఏరియా. అవును అవును.
ఆయన ఆయన వచ్చిన ప్లేస్కి ఆయన పేరు పెట్టే అంత ఎత్తుకు ఎదిగిన వ్యక్తి, మహా వ్యక్తి N T Ramarao.
ఎస్.
Not a joke.
మాది ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ అయిపోయింది కదా.
అదే అంటున్నా, not a joke, not a joke.
Yes yes yes.
Is a legend by all standards.
True.
So ఇప్పుడు ఇవన్నీ వదిలేసి నువ్వు అవన్నీ స్టెథోస్కోప్ గట్ట పిల్లలకి ఆడుకోమని ఇచ్చేస్తావా?
<laughs>
లేకపోతే ఏంటి, what is your position now, tell me.
చెప్పడం బాదు పిల్లలకి. No, the thing is I'm still continuing my studies కదా సార్. ఇప్పుడు కూడా, ఇప్పుడు నాకు యూకే నుంచి బ్యాక్ వచ్చాను. కట్ చేస్తే ఇమీడియట్లీ నేను ఒక తమిళ్లో ఒక ఫిలిం చేశాను.
అదొకటి మళ్ళీ తమిళ ఒకటి మళ్ళీ, ఆ, తెలుగు చాలలేదని.
So it's beautiful, beautiful, beautiful film sir.
Okay.
Yamagataki అని.
Okay.
It's a female centric film.
Tamil పేసం వందచ్చా?
అమ్మ వரும்.
వரும்.
ஆமா.
ஆ, பண்ண-
இப்போ நான் கத்துக்கிட்டு இருக்கேன். மேனேஜ், ஆமா, I should say மேனேஜபிளா தெரியும் ஆ, பேசுறதுக்கு.
ఆ.
సో అది ఇంటర్వ్యూస్ లో ఇప్పుడు మొత్తం ఇప్పుడు తమిళ్లో మాట్లాడాలి సార్, తెలుగు audience subtitles కోరుకుంటారు.
ఊరికే ఊరికే అడి అన్నానులే. ఆ.
సో అంటే అక్కడ
అంటే అమ్మో మా రూప తమిళ్ కూడా మాట్లాడేస్తుంది అని నీ అభిమానులు ఆనందపడతారు కదా.
మాట్లాడేస్తుంది, ఆమా. పేస వரும், వரும். ఆమా. బట్ the thing is అంటే అక్కడ ఆడియన్స్ కూడా ఇప్పుడు మన అనే ఫీలింగ్ ఉంటుంది కదా సార్, మన మాతృభాషలో మాట్లాడినప్పుడు ఎవరికైనా
Yes, yes. ఇప్పుడు ఇప్పుడు నార్త్ నుంచి వచ్చిన చాలా మంది, ఇప్పుడు తమన్నా వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా తెలుగు మాట్లాడేస్తున్నారు.
నేర్చుకుంటున్నారు కదా. సో అవును.
తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు డబ్బింగ్ వాళ్ళు చెప్పుకునే పొజిషన్కి వచ్చేసారు.
ట్రూలీ.
ఉమ్.
సో అందుకని మనం నేర్చుకోవాలి, కొన్ని ఎఫర్ట్స్ పెట్టాలి. వాళ్ళు మనల్ని ఆ, అభిమానించి ఇప్పుడు యాక్చువల్లీ యమఘాతకి రిలీజ్ అయినప్పుడు ప్రెస్ అంతా కూడా చాలా మంచిగా, అంటే ప్రెస్ షో చేసినప్పటి నుంచి కూడా హ్యూజ్ రెస్పాన్స్ ఇచ్చారు వాళ్ళు. చాలా మంచి రివ్యూస్ వచ్చాయి ఫిలిం కి. It Worked well in Tamil.
um.
So నాకు అది చాలా పెద్ద విషయం, ఒక ఫీమేల్ సెంట్రిక్ ఫిలిం మీరు బిగినింగ్ సినిమాతో మీరు తమిళ్లోకి ఎంటర్ అవడం అనేది చాలా పెద్ద విషయం.
చాలా గ్రేట్ థింగ్, చాలా Great thing.
Yes. And wonderful technicians work చేశారు సినిమాకి. So it's a very big thing for me.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.